హలో అందరికీ నమస్తే అండి. Welcome to Avyansh interior works. ఇప్పుడు ఇక్కడ మనం చూడొచ్చండి, ఇక్కడ టీవీ యూనిట్కి వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి టోటల్గా ఫుల్గా పీవీసీ ప్యానెల్స్ వాడామండి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ డిస్ప్లేకి వచ్చేసి గ్లోసీ హై గ్లోసీ డెకోలం వాడామండి వన్ ఐఎంలో. ఇక్కడ చూడొచ్చు మార్బుల్ లుక్లో ఉందండి డెకోలం వచ్చేసి. ఇక్కడ సైడ్కి వచ్చేసి బాక్స్ వచ్చేసి లోపల ఏదైనా స్టోరేజ్ ఇచ్చినామండి. అందులో ఏదైనా స్టోరేజ్ ఏదైనా బొమ్మలు అలాంటివి ఏదైనా స్టోర్ సెల్ఫ్స్ అలాంటివి పెట్టుకోవచ్చు అనమాట. ఇది వాష్ మిషన్ అండి. ఇక్కడ వాష్ మిషన్ సెట్ చేసినాం అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కింద స్టోరేజ్ ఇచ్చినామండి. ఇక్కడ టూ సెల్ఫ్స్ ఇచ్చినాం అనమాట ఇది స్టోరేజ్ చేసుకోవడానికి. పైన మిర్రర్ ఇచ్చినామండి, పైన మిర్రర్ చూడొచ్చు. ఇక్కడ ఇది మొత్తం బ్లాక్ బోర్డే వాడామండి మొత్తం డోర్స్కి. వైట్ అండ్ బ్రౌన్ కలర్లో వాడామండి కాంబినేషన్. ఇక్కడ చూడొచ్చు అండి. ఇక్కడ టీ పట్టి వాడామండి, ప్లస్ మళ్ళీ ఎడ్జ్కి వచ్చేసి హెచ్ బీడింగ్ వాడామండి. పైన వచ్చేసి మొత్తం లాఫ్ట్కి వచ్చి బ్రౌన్ కలర్ వాడామండి, గోల్డెన్ బ్రౌన్లో. ఇక్కడ చూడొచ్చు అండి డోర్స్ అని. ఇక్కడ కింద డోర్ రెండు డోర్స్ ఇచ్చామండి, పైన కూడా రెండు డోర్స్ ఇచ్చామండి. పైన వచ్చేసి సిఎన్సి కట్టింగ్తో వచ్చిందండి గ గణపతి రెండు బొమ్మలు, అంటే రెండు డ్రాస్ సిఎన్సి మిషన్తో కట్ అయిపోయింది అనమాట, కటింగ్ అయిపోయింది డోర్స్ అవి డిజైన్. కింద రెండు డోర్స్ అండి ఇవి. ఇక్కడ రెండు డోర్స్ ఇచ్చామండి. పక్కనే వచ్చేసి బాస్కెట్ ఇచ్చామండి. ఏరియా వచ్చేసి ఓన్లీ సిక్స్ బై సిక్స్ అండి, చాలా చిన్నగా ఉంటుంది. దాంట్లోనే అడ్జస్ట్ చేసినాం అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇది పక్క వచ్చేసి సెల్ఫ్లోనే మన గ్లాస్ది డిజైన్ పెట్టినాం అనమాట. స్లైడింగ్ రెండు దానికి స్లైడింగ్ కింద వచ్చేసి డోర్లు పెట్టినామండి. ఇక్కడ స్టోరేజ్ పెట్టుకోవడానికి ఏదైనా స్టోరేజ్ కోసం అని చెప్పేసి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు, ఇక్కడ మొత్తం గ్రే అండ్ వైట్ కలర్లో కాంబినేషన్ వాడామండి. పైన లాఫ్ట్కి వచ్చేసి టోటల్గా గ్రే కలర్ వాడామండి. డోర్స్కి మొత్తం అంతా white plus grey colour combination వాడండి. ఇక్కడ చూడొచ్చు అండి, ఇక్కడ లాకర్ చేసాం, లాకర్ అండి చిన్నది ఒకటి లాకర్ చేసాము. ఇక్కడ ఏమో డ్రెస్సింగ్ అండి. ఇక్కడ చూడొచ్చు డ్రా అండి ఒకటి, కింద డోర్ ఇచ్చామండి. ఇక్కడ చూడొచ్చు, పైననేమో ఏదైనా స్టోరేజ్ పెట్టుకునే ఉంటుంది అనమాట, స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కాంబినేషన్ అండి, వైట్ ప్లస్ గ్రే కలర్లో అలా సెట్ చేసినామండి. ఇక్కడ చూడొచ్చు కాంబినేషన్ అట్లా బాగుంటుందని చెప్పేసి అలా సెట్ చేసామన్నమాట. ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు అండి, హైడ్రోలిక్ అండి బెడ్ వచ్చేసి ఇది. మీరు చూడొచ్చు అండి, ఇక్కడ ఏదైనా లగేజ్ కానీ ఏదైనా స్టోర్ ఏదైనా కానీ మీరు స్టోరేజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఇందులో ఏ వస్తువు అయినా కానీ సరే స్టోర్ చేసుకోవచ్చు మీరు. లగేజ్ కానీ దుప్పట్లు కానీ ఏదైనా కానీ స్టోర్ చేసుకోవచ్చు. నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి.